ఏదైనా నేను చేయగలను అనుకోవడం ఆత్మవిశ్వాసం, నేను మాత్రమే చేయగలను అనుకోవడం అహం. అహం ఎక్కడ మొదలవుతుందో పతనం కూడా అక్కడే మొదలవుతుంది. ఈ ప్రపంచంలో ఎంత గొప్ప వాళ్ళను చూసినా వాళ్ళను మించిన గొప్పవాళ్ళు మనకి కనిపిస్తూనే ఉంటారు. కొన్నిసార్లు అహం అవమానాలకు కూడా దారితీస్తుంది. అహం గురించి ఇప్పుడు నేను చెప్పబోయే ఒక అద్భుతమైన కథను చివరి వరకు వినండి. కథ ముగింపు బాగా ఆకట్టుకోవడమే కాకుండా అహాన్ని విడిచిపెట్టేలా చేస్తుంది. కథ ముగింపు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఒకానొకప్పుడు
రవీంద్రవర్మ అనే గొప్ప చిత్రకారుడు ఉండేవాడు. అతను ఎలాంటి చిత్రం గీసినా జీవం ఉట్టిపడుతున్నట్టు కనిపించేది. అందరినీ ఆకట్టుకొని ప్రశంసల వర్షం కురిపించేది. అతని చిత్రాన్ని ఎంతోమంది ఎంతెంతో ధనం వెచ్చించి కొనుగోలు చేసేవారు. అనేక సన్మానాలు, బిరుదులు కూడా అందుకున్నాడు. కాలం గడిచే కొద్దీ అతని నైపుణ్యం అతనిలో నాకంటే గొప్ప చిత్రకారుడు ఇంకెవరూ ఉండరన్న అహంకారాన్ని పెంచింది. తన నైపుణ్యం గొప్పతనం అందరికీ తెలియచేస్తూ ఇంకా ఖ్యాతి పొందాలనుకున్నాడు. అప్పటి నుండి ఒక్కొక్క రాజ్యానికి వెళుతూ రాజస్థానంలో రాజుల్ని కలుస్తూ తను గీసిన చిత్రాల్ని, సన్మాన పత్రాల్ని చూపిస్తూ, మీ రాజ్యంలో నాతో పోటీ పడే చిత్రాలు చిత్రించి నన్ను ఓడించగల చిత్రకారులు ఉంటే పోటీకి పిలిపించండి. నాకంటే గొప్పగా చిత్రాన్ని చిత్రించి నన్ను ఓడించిన వారికి నా చేతికున్న బంగారు కంకణాన్ని బహుకరించి వెళ్ళిపోతాను. మీరు ఓడిపోతే నాకంటే గొప్ప చిత్రకారుడు మీ రాజ్యంలో లేడన్న విషయాన్ని రాజ్యమంతా తెలిసేలా ప్రకటించండి అని చెప్పేవాడు. తను వెళ్ళిన ప్రతి చోట విజయం లభించేది. తనను మించిన చిత్రకారుడు ఈ భూమి మీద లేడన్న అహంకారం రవీంద్రవర్మలో బాగా ఎక్కువైంది. ఒకసారి ఒక రాజును సభలో కొలువు తీరి ఉండగా కలిసి తన ప్రతిభా పోటీ గురించి చెప్పాడు. అది విన్న రాజుగారు రెండు రోజులు సమయం ఇస్తే మీతో పోటీకి ఏర్పాట్లు చేస్తామన్నాడు. రవీంద్రవర్మ సరేనంటూ వెళ్ళిపోయాడు. రాజు మాత్రం తమ రాజ్యంలో చిత్రకారులు ఎవరా అతని చేతిలో ఎవ్వరూ అతని చేతిలో ఓడిపోకూడదని రాజ్యమంతటా ఇలా దండోరా వేయించాడు. మన రాజ్యంలో అద్భుతమైన నైపుణ్యం గల చిత్రకారులు ఎవరైనా ఉంటే వెంటనే రాజస్థానానికి వచ్చి కలవండి. రెండు రోజుల్లో జరగబోయే పోటీలో పాల్గొనండి. అందులో గెలిచిన వారికి వెయ్యి బంగారు నాణేలు బహుకరించి ఘనంగా సత్కరించడం జరుగుతుంది. దండోరా విన్న ఎంతోమంది చిత్రకారులు పోటీలో పాల్గొనడానికి ఎగబడ్డారు. కానీ వారి ప్రతిభ చూసిన రాజుకు గాని మంత్రికి గాని రవీంద్రవర్మతో పోటీ పడి గెలుస్తారన్న నమ్మకం కలగలేదు. అందరి నైపుణ్యం పరిశీలించిన తర్వాత చివరిగా కళానిధి అనే చిత్రకారుడు రవీంద్రవర్మతో పోటీ పడగలడన్న నమ్మకం కలిగి అతన్ని పోటీకి ఎంపిక చేశారు. పోటీ రోజు రవీంద్రవర్మ, కళానిధి అక్కడికి చేరుకున్నారు. వారిద్దరినీ రెండు విశాలమైన వేరువేరు గదుల్లో ఉంచి చిత్రలేఖనం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. వారికి ఇచ్చిన సమయం పూర్తయ్యాక రవీంద్రవర్మ తను చిత్రించిన చిత్రాన్ని చూపించడానికి అక్కడున్న అందరినీ పిలిచాడు, కళానిధితో సహా. వారంతా గదిలోకి వెళ్ళి అతను చిత్రించిన చిత్రాన్ని చూసి అందరూ ఆశ్చర్యంతో విగ్రహంలా నిలిచి ఉండిపోయారు. అందరికీ అత్యద్భుతం అనిపించింది. మహారాజా ఈ చిత్రాన్ని ఉద్యానవనంలో చెట్ల మధ్య పెట్టించండి అని కోరాడు. రవీంద్రవర్మ రాజు అలా అలాగే చేశారు. అక్కడున్న వారంతా చిత్రానికి కాస్త దూరంగా నిలబడి దానివైపే చూస్తున్నారు. ఆ చిత్రంలో ఒక చెట్టు కొమ్మ, దానికి కొన్ని జామకాయలు ఉన్నాయి. అవి నిజంగానే జామకాయలు అన్నట్టు కనిపిస్తున్నాయి. కొద్దిసేపటికి రెండు రామచిలకలు వచ్చి ఆ జామకాయల మీద పొడవసాగాయి. ఆ దృశ్యాన్ని చూసిన అందరూ చప్పట్లు కొట్టకుండా ఉండలేకపోయారు. ఆ తర్వాత రాజుగారు మీ చిత్రాన్ని కూడా చూపించండి అని కళానిధిని కోరాడు. అతను వారిని తన గదిలోకి ఆహ్వానించాడు. వారంతా గదిలో నలువైపులా చూసినా అతను గీసిన చిత్రం కనిపించలేదు. రవీంద్రవర్మ కూడా కళానిధి వైపు ప్రశ్నార్థకంగా చూడడం గమనించి గదిలో ఒకవైపు తను వేలు చూపించాడు కళానిధి. అక్కడ ఎర్రటి తెరలు ఉన్నాయి. రవీంద్రవర్మ అక్కడికి వెళ్ళి ఆ తెరల వెనుక చిత్రం ఉందని భావించి ఆ తెరల్ని తొలగించబోయాడు. ఆశ్చర్యం, అవి తెరలు కాదు, అచ్చం తెరలు అని భ్రమింపచేసేలా అతను గీసిన చిత్రం. అది గమనించిన రవీంద్రవర్మ రాజుగారి వద్దకు వచ్చి, మహారాజా, ఇంతకాలం నన్ను మించిన చిత్రకారుడు లేడన్న భావనతో ఎన్నో రాజ్యాలు తిరిగాను. కానీ మీ రాజ్యంలో నన్ను మించిన చిత్రకారుడిని చూశాను. నేను గీసిన చిత్రం పక్షుల్ని మాత్రమే నిజమని భ్రమింపచేసింది. కానీ ఇతను గీసిన చిత్రం మనుషులే నిజం అనుకునేలా చేసింది. ముఖ్యంగా ఎంతో అనుభవం ఉన్న నేను కూడా అది నిజమైన తెరలు అనుకున్నాను. కాబట్టి నేను ఓడిపోయాను అంటూ కళానిధి వైపు తిరిగి, అతనికి బహూకరించడానికి తన బంగారు కంకణం తీయబోయాడు. కళానిధి అతన్ని వారించి, తమరు నిజంగానే చాలా గొప్ప చిత్రకారులు, మీరు అదే నమ్మండి. నేను మాత్రమే గొప్ప చిత్రకారుడిని అన్న భావన విడిచిపెడితే మీ గొప్పతనం ఎన్నో రెట్లు పెరుగుతుంది. మీ ప్రతిభ, గుర్తింపు, గౌరవాలకు రూపమే ఈ కంకణం. ఇది మీ వద్దే ఉంచండి అన్నాడు. ఆ అనుభవం రవీంద్రవర్మలో ఉన్న అహంకారాన్ని నెమ్మది నెమ్మదిగా తొలగించింది. అందుకే జీవితంలో ఉన్నతంగా ఎదగాలనుకునేవారు ఎవ్వరూ అహం దరి చేరనివ్వకూడదు. అహం వివేకాన్ని చంపేస్తుంది, సూక్ష్మ దృష్టితో ఆలోచించకుండా చేస్తుంది. తాను చెప్పిందే ఎదుటి వాళ్ళు వినాలి అనే ధోరణి మొదలవుతుంది. ఎవరైనా వినకపోతే అసహనం, కోపం, విసుగు కలుగుతుంది. మిత్రులు శత్రువులుగా మారిపోతారు. వారిని అగౌరవపరచడం అలవాటు చేస్తుంది. ఎవరూ తన స్థాయికి చేరుకోకూడదు అనిపిస్తుంది. ఎదుటివాళ్ళు గొప్పతనం ఒప్పుకోకుండా చేస్తుంది. అభినందించడానికి కూడా మనస్కరించకుండా చేస్తుంది. ఏదోలా వాళ్లను తక్కువగా చేస్తూ కించపరచాలన్న అసూయ కలిగిస్తుంది. కంటికి కనబడని రూపం లేని మనిషి లోపల దాగి ఉండే దహింపచేసే అతి భయంకరమైన శత్రువు అహం. అహం లేని మనసు ప్రశాంతంగా ఉంటుంది. అహాన్ని వదిలేస్తే ఆనందంగా ఉంటుంది.